విశాఖ గోపాలపట్నం గత వైసీపీ ప్రభుత్వంపై పశ్చిమ ఎమ్మెల్యే గణబాబు పలు విమర్శలు చేశారు. గోపాలపట్నం పశ్చిమ నియోజకవర్గ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు.
ఆఖరికి చిన్న పిల్లలు తినేటువంటి చెక్కి ఏదైతే మిడ్ డే మీల్లో పెట్టేటువంటి వాటికి కూడా వాళ్ళకు కూడా బకాయిలు పెట్టింది గవర్నమెంట్, గత గవర్నమెంట్. సో ఎక్కడైతే బకాయిలు అవన్నీ కూడా తీరుస్తూనే నీరు చెట్టు బిల్స్ కానివ్వండి, హౌసింగ్ కూడా ఎక్కడికక్కడ టిడ్కో హౌసింగ్ నిలిచిపోయింది. ప్రతి ప్రాజెక్టులు కూడా ఎక్కడైతే ఎక్కడ నిలిచిపోయినటువంటి అభివృద్ధికి పాత బకాయిలు చెల్లిస్తూనే కొత్త పథకాలు అన్నీ కూడా వర్తిస్తూనే మనం భవిష్యత్తులో ఎక్కడ ఆధారపడకుండా ఒక విజన్ అంటూ పెట్టుకొని రెండు వేల ఇరవై ఏడు నాటికి ఏ రకంగా ఏ అంశాలపైన ఫోకస్ చేయాలి, రెండు వేల ముప్పై ఆరు నాటికి ఆంధ్రప్రదేశ్ రోల్ ఏంటి, రెండు వేల నలభై ఏడు నాటికి ఏ అంశాలు ఉండబోతున్నాయి. అందుకని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని కూడా అడ్మినిస్ట్రేషన్లో కూడా జొప్పించి ఇటీవల కాలంలో మీరు టౌన్ ప్లానింగ్ మున్సిపల్ యాక్ట్ కూడా చూశారు. మున్సిపల్ పాలసీలు కూడా రాబోయే కాలంలో చాలా సరళీకృతం చేస్తున్నారు. ఎక్కడా కరప్షన్ అవకాశం లేకుండా ఒకవైపు ప్రభుత్వానికి ఆదాయం వచ్చే విధంగా పేదవారికి ఎక్కడ కూడా భారం పడకుండా ఈరోజు అభివృద్ధి సంక్షేమం అందాలనే ఉద్దేశంతో నూతన విధానాలు తీసుకురావడం, ఏ పాలసీ తీసుకున్న మద్యం కూడా మద్యం ధరలు తగ్గించడమే కానీ నా నాణ్యత పెంచాలనే ఆలోచనతో ఒక పాలసీ తీసుకురావడం జరిగింది. ఈరోజు ప్రజామోదం వచ్చింది. గతంలో ఉండేటువంటి ఏవైతే నిర్ణయాలు ఉన్నాయో వాటిలో ఏవైతే లోపభూష్టంగా ఉన్నాయో ప్రజలు ఇబ్బంది పడ్డారో వాటన్నిటిపైన కూడా మనం ఈరోజు ఒక స్పష్టమైనటువంటి వైఖరితో ఈ నూట యాభై రోజుల్లో మనం చేసినటువంటి అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు రానున్న రోజుల్లో ఏ రకమైనటువంటి స్పష్టతతో వెళ్ళాలనేటువంటిది కూడా మనం చూస్తున్నాం. ఒకవైపు రెవెన్యూ సదస్సులు కూడా వచ్చే నెల నుంచి ప్రారంభమవుతున్నాయి. దానికి కూడా కారణం గతంలో జరిగినటువంటి తప్పిదాలు, భూములకు సంబంధించి కానీ, రికార్డులకు సంబంధించి కానీ, సర్వేలకు సంబంధించి కానీ, గ్రామీణ ప్రాంతాల్లో అయితే శిలా ఫలకాలపైన కేవలం అంటే ప్రచారార్భాటంగా నిలిచిపోయినటువంటివి ఈరోజు అందరికీ కూడా వారి భూ హక్కులు కలిగించే విధంగా భూ హక్కులపైన వాళ్ళ తాతల తండ్రులు ఇచ్చినటువంటి ఆస్తులపైన ఈరోజు ప్రభుత్వంలో ఉండే పెద్దలు ప్రచారం చేసుకోవడం కానీ, వారి ఫోటోలు పెట్టడం కానీ, ఇలాంటి నిర్ణయాలన్నీ కూడా ఈరోజు అప్పుడు ప్రచారానికి ఇచ్చినటువంటి ఆర్భాటం, రంగులు వేసుకోవడం కానీ, పంచాయతీ కార్యాలయాలకి, ఇళ్ళకి కానీ, టిడ్కో హౌసెస్ కానీ అన్నిటికీ కూడా రంగులు వేసేటువంటి కార్యక్రమం తప్ప అవి కంప్లీట్ చేసి ఆ పథకాలు ప్రజలకు అందించాలనే ఆలోచన కంటే ప్రచారానికి ఎక్కువ ప్ర ప్రాతినిధ్యం వహించారు. ఈరోజు మేము దానికి కూడా పోవటంలా. ఈరోజు ఆ రంగులు మార్చాలనే ప్రయత్నం కూడా చేయలేదు మేము. రంగులు మార్చడానికి వల్ల అదనంగా కోట్లలో ఖర్చులు పెట్టే పరిస్థితి వస్తుంది కాబట్టి వాటికి ప్రాధాన్యత ఇవ్వటం లేదు ఈ ప్రభుత్వం. మా ప్రభుత్వం డెఫినెట్గా అందరికీ కూడా ఈరోజు మరలా ఏదైతే ఇంత పెద్ద ఎత్తున మెజారిటీ ఇచ్చారో ఎన్డీఏ గవర్నమెంట్ని ప్రతిపక్ష హోదా కూడా లేకుండా శాసనసభలో కూర్చోబెట్టినటువంటి నిర్ణయం ఇవ్వడం వల్ల ప్రజల ఎక్స్పెక్టేషన్స్ తగ్గట్టుగా ఆ సమావేశాలకి వచ్చి మాట్లాడితే చాలా ఆనందపడతారు. ఇప్పుడు కూడా శాసనసభలు అనేటువంటివి, చట్టసభలు అనేటువంటివి ప్రజలు ఇచ్చినటువంటి హక్కు. ప్రభుత్వంలో ఉండేటువంటి వారు కానీ, ప్రభుత్వం వ్యతిరేకంగా ఉండేటువంటి ప్రతిపక్షాలు కానీ అందరూ కలిసి వినియోగించుకునేటువంటి ఒక మేజర్ ప్లాట్ఫాము మన రాజ్యాంగంలో కల్పించినటువంటి ఆ హక్కు. రాజ్యాంగంలో కల్పించినటువంటి ఆ హక్కుని వినియోగించుకోలేకపోతున్నారు. మీ అందరికీ తెలుసు, గతంలో కూడా ఎన్టీ రామారావు గారి సమయంలో కానీ అసెంబ్లీలో జరిగినటువంటి అంశాల పట్ల చంద్రబాబు నాయుడు గారు కానీ విభేదించి అసెంబ్లీని బాయ్కట్ చేసి బయటికి వెళ్ళారు. అసలు ఏమీ జరగకుండా అసెంబ్లీ రాకపోతే, అక్కడ ఏ చర్చ జరగకుండా అసెంబ్లీకి రానని చెప్పటం, మీకు సింపుల్గా ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు కాబట్టి రానన్న ప్రతిపక్ష హోదా అనేది అక్కడ ఉండేటువంటి సంఖ్యాబలం బట్టి హోదా వస్తుంది. అలాంటి సున్ని ఆ విషయం కూడా పరిజ్ఞానం లేకుండా మీరు మనం చూస్తే స్టాండింగ్ కమిటీ ఎలక్షన్స్ కూడా పబ్లిక్ అకౌంట్స్ కమిటీ, మూడు కమిటీస్, ఫైనాన్షియల్ కమిటీస్ ఏవైతే ఉన్నాయో మూడు కమిటీస్ కూడా పోటీ పెట్టడం జరిగింది. సభ్యుల సంఖ్య లేకపోయినా పోటీ పెట్టారు. ప్రతిపక్ష హోదా లేదు, హోదాకు కావాల్సినటువంటి సభ్యుల సంఖ్య లేదు, కమిటీకి ఎన్నిక కావడానికి, ఎందుకంటే ప్రతిపక్ష సభ్యులకే అవకాశం కలిగేటువంటిది పబ్లిక్ అకౌంట్స్ కమిటీ. ఆ కమిటీకి అధ్యక్షులు ప్రతిపక్షానికి ఇస్తారు. ఇవ్వాలనుకున్నప్పుడు పద్దెనిమిది మంది సభ్యులు కావాలి. ఆ పద్దెనిమిది మంది సభ్యులు లేకపోవడం వల్ల పబ్లిక్ అకౌంట్స్ కమిటీ వారికి రాలా. అయినప్పటికీ పోటీ చేశారు. అప్పటికైనా అర్థం కావాలి, చట్టంలో ఏముందనేటువంటిది వీరికి తెలియాలి. వీరు పోటీ నిలిపినప్పుడే ఆ పబ్లిక్ అకౌంట్స్ కమిటీకి కూడా ప్రతిపక్షానికి రాదని తెలిసి కూడా పోటీ చేశారు. పోటీ నిలిపిన తర్వాత ఎలక్షన్ బాయ్కట్ చేశారు. నామినేషన్ ఎందుకు వేశారు, పోలింగ్కి ఎందుకు రాలేదో తెలియదు. ఇప్పుడు కూడా మీరు అంటున్న దానికి అది ఈరోజు అసెంబ్లీకి రాకుండా సభ్యుల సభ్యులు సంఖ్యాబలం బట్టి అక్కడ సమయం కేటాయిస్తారు. ఇదంతా కూడా ఇప్పుడు ఇక మన దగ్గర ఉండింది కాదు, దేశవ్యాప్తంగా ఉండేటువంటిది. మన దగ్గర ఏదో మన మన శాసనసభలో ఉండేటువంటి ఆనవాయితీ కాదు. ఈ సంప్రదాయాలన్నీ కూడా రూల్ బుక్లో స్పష్టంగా ఉన్నాయి. ఆ అసు అసెంబ్లీ రూల్స్ ప్రకారం జరిగేటువంటి నిర్ణయాల్లో అసలు మీరు పార్టిసిపేటే చేయకుండా, బిజినెస్ అడ్వైజరీ కమిటీకి కూడా రాకుండా, అసెంబ్లీ ఎన్ని దినాలు పనిచేయాలో కూడా నిర్ణయించేటువంటి అధికారం కలిగిన సమావేశాలు కూడా పార్టిసిపేట్ చేయకుండా బయట ఉండి ఈ విమర్శలు చేయటం అనేటువంటిది బాధ్యతాయుతంగా చేసే విమర్శలుగా తీసుకోని అవసరం లేదనేది నా బాధ్యత.